Hi friends, welcome to our channel. ఈ వీడియోలో invisible zip అనేది ఫ్రాక్కి ఎలా అటాచ్ చేయాలనేది అయితే చూపించబోతున్నాను. సో ఈజీ వేలో అయితే నేను చెప్తాను ఫ్రెండ్స్. సో వీడియోని అయితే ఫార్వర్డ్ చేయకుండా చూడండి, అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో నార్మల్ జిప్ని అయితే మనం ఈజీగా అటాచ్ చేసుకోవచ్చు, బట్ ఇన్విజిబుల్ అనేది కొంచెం కన్ఫ్యూజన్ అయితే వస్తుంది. సో అదేం రాకుండా నేను చూపిస్తాను మీకు. ఈ విధంగా నేను వన్ ఇంచ్ కటింగ్లోనే వన్ ఇంచ్ ఎక్స్ట్రా క్లాత్ అనేది హుక్కులు పట్టికి ఉంచుకునే విధంగా ఉంచాను. సో అందుకోసమని ఆ వన్ ఇంచ్ దగ్గర నుంచి మనకి స్టిచ్ అయితే వస్తుంది. సో మనకి జిప్కి పైన గమ్ వస్తుంది కదా, ఆ గమ్ పార్ట్ అనేది లోపలికి ఫోల్డ్ అయ్యే విధంగా పైకి పెట్టుకుని అక్కడి నుంచి మనం స్టిచ్ అనేది అయితే వేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా వన్ సైడ్ స్టిచ్ చేసుకున్న తర్వాత ఇలా మనం ఫోల్డింగ్ చేసి చూస్తే రైట్ వేలో అనేది వస్తుంది. సో ఇప్పుడు ఇంకో సైడ్ ఎలా జాయిన్ చేయాలంటే ఫస్ట్ అయితే అది ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ అయితే వేసేస్తున్నాను పైన. ఇప్పుడు నెక్స్ట్ వేరే వైపు ఎలా స్టిచ్ చేయాలి అనేది అయితే మనకి కొంచెం కన్ఫ్యూజన్ వస్తుంది. అలా ఏం కన్ఫ్యూజ్ పడకుండా చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా ఒకసారి చెక్ చేసుకొని మనం దాన్ని అయితే పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. మనకి స్ట్రైట్గా పెట్టి ఒక్కసారి టర్న్ చేసేస్తే మనకి అది మళ్ళీ టర్న్ అయ్యేటప్పుడు వచ్చేస్తుంది. ఇంకా ఈజీ వేలో అర్థం అవ్వాలంటే చూడండి, వీడియోలో చూపించిన విధంగా పెట్టుకొని జిప్ పెట్టుకొని స్టిచ్ అయితే వేసేసుకోవాలి. వీడియో అయితే స్లోగా చూసినట్లయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇలా స్టిచ్ చేసుకుంటే మనకి కన్ఫ్యూజ్ అవ్వకుండా invisible zip అనేది ఈజీ వేలో అటాచ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా అయితే ఈజీగా జాయిన్ చేసేసుకోవచ్చు.